G nine టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
వెంటనే సంస్థ కాపాడుదాం. ఆర్డీటీ సంస్థను వెంటనే గారికి
రాండి, వస్తా అంటారు, మాట్లాడుతుంటారు.
వస్తే మాట్లాడతాను.
అన్న, ఒక్క నిమిషం చూడండి, అట్లా చూడన్నా.
పెద్ద అడిగారా నలభై జనము ఓ పేపర్లకి మాత్రం ఫోటోలు అందరూ తిట్టుకుంటారు.
నా ప్రెస్ నోట్ అట్లా పంపినా.
ఎలా ఉన్నాడు ఎలా?
కానీ ఏదే వీళ్ళు ఇట్లా కూర్చున్నారంటారు నిజంగా.
హనుమంతుడు మాట్లాడు. ఉపాధ్యక్షుడు నేనే రాశాను. రా ఇట్రా, ఇట్లా రా పెద్ద, ఇట్రా పెద్ద, ఇట్రా. లేదురా, కొంచెం ప్రోటోకాల్ అవసరం రా. ఈరోజు అనంతపురం నగరంలో ఉన్న NGO Home నందు SC/ST సంఘాల రౌండ్ టేబుల్ సమావేశంలో ఫారిన్ నిధులు వెంటనే విడుదల చేయాలి ఆర్డీటీకి అనే ఉద్దేశంతో ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశాము. దాదాపుగా SC/ST సంఘాలందరినీ పిలిచి కనీసం పదివేల మందితో ఒక భారీ ర్యాలీ నిర్వహించి కేంద్ర ప్రభుత్వం పైన భారీ ఎత్తున ఒత్తిడి పెంచి F C R A నిధులు విడుదల చేసే విధంగా, ఆర్డీటీని అనంతపురం జిల్లా నుంచి పోకుండే విధంగా, మరి ఆర్డీటీ వెళ్ళిపోతే ఎస్సీ ఎస్టీలకు అవమానం జరుగుతుంది. చూసేవాళ్ళు మేధావులు శ్రేయోభిలాషులు ఏమంటారంటే SC/ST సంఘాలు ఇంతమంది ఉండి కూడా ఆర్డీటీని కాపాడుకోలేకపోయి మరి ఆర్డీటీని పోగొట్టుకున్నారనే ఒక అవమానము జరుగుతుందనే ఉద్దేశంతోనే ఆల్రెడీ ఉమ్మడి జిల్లాలోన F C R A నిధులు విడుదల చేయాలని చేస్తున్నారు. కానీ భారీ ఎత్తున ఒక పదివేల మందితో ర్యాలీ చేయాలని SC/ST సంఘాలు నిర్ణయించినందున రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశాము. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో కేవలం ఏ విధంగా మనము వర్కౌట్ చేసుకొని ప్రచారం జరగాలి, ఎప్పుడు చేయాలి, ఏం డేటు నిర్ణయించే విషయం నుండే రౌండ్ టేబుల్ సమావేశం వేసాము, ఏర్పాటు చేశాము. ఈ సమావేశానికి పాత్రికేయులు, అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వచ్చినందుకు మరి మా తరపున మీ అందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు అందజేస్తున్నాం. జై భీమ్, జై మాది.
ఇచ్చాము మినిస్టర్ గారికి F C R A నిధులు విడుదల చేయాలా ఫారెన్ కరెన్సీ అక్విజిషన్ ఏజెన్సీ సంబంధించి మేము అమిత్ షాని కలిసి చెప్పినామని చెప్పారు. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా అమిత్ షాని కలిసి చెప్పినామని చెప్పారు. కానీ ఇంతవరకు ఏం కార్యాచరణలోకి ఏది వచ్చినట్లు కనపడలేదు.
ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఎంతో ఆందోళన చేస్తున్న ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ అంటే అంటున్నట్లు ఉన్నట్టున్నారు. దానికని ఒక పదివేల మందితో భారీ ర్యాలీ చేస్తే చూద్దాము. తర్వాత బంద్ కూడా పిలిపించే ఆలోచన కూడా ఉంది. ఏం చేయాలనేది భవిష్యత్తులో నిర్ణయిస్తాం. తప్పకుండా బీజేపీ ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి F C R A నిధులు విడుదల చేసేదానికి మ్యాక్సిమంగా ప్రయత్నం చేస్తాము. ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఇక మాట్లాడు.
ఈరోజు అనంతపురం జిల్లాలో గత అరవై అరవై సంవత్సరాలుగా RDT సంస్థ ఎస్సీ ఎస్టీల కోసం ఈ జిల్లాలో పెద్ద ఎత్తున అనేక కార్యక్రమాలు చేసి ఈ జిల్లా అభివృద్ధి కోసం పాటుపడింది. ఆనాడు ఇందిరాగాంధీ సహకారంతో ఫాదర్ ఫెర్రర్ గారు ఈ జిల్లాకు వచ్చి ఈ జిల్లాలో స్థిరపడి ఈ జిల్లాలో ఎస్సీ ఎస్టీలు చదువు లేదు, విద్య లేదు, పైగా ఎటువంటి ఆర్థిక స్తోమత లేదు కాబట్టి వీళ్ళకి ఏదో సేవ్ చేయాలని అనేక కార్యక్రమాలు తెచ్చి ఫారిన్ ఫండు కోట్ల రూపాయలు, వేలాది కోట్ల రూపాయలు ఈ జిల్లాకు తెచ్చి ఈ జిల్లాను అభివృద్ధి చేసి పిల్లల చదువులకి, ఇండ్లకి, అనేకమైనటువంటి ఆడోళ్ళకి, రకరకాల కుల వృత్తులకి అన్నిటికీ సహా సహాయ సహకారాలు అందించినటువంటి RDT సంస్థకి ఈరోజు బీజేపీ ప్రభుత్వం వచ్చి F C R A నిలిపివేయడం జరిగింది. కాబట్టి మేము ఈ జిల్లాకు వాసులుగా ఈ జిల్లాలో మా పిల్లలంతా చదువుకున్నారు, RDT సంస్థ తరఫున ప్రయోజకులైనారు, డాక్టర్లు, ఇంజనీర్లు, అనేక ఉద్యోగాలు సంపాదించినారు. కాబట్టి మేము ఆర్డిటిని ఎట్టి పరిస్థితుల్లో ఈ జిల్లా నుంచి పోనిచ్చే ప్రసక్తే లేదు. ఈ ఈ F C R A అనేది ఈ ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ అధికారంలో ఉన్నంత వరకు కూడా మేము నరేంద్ర మోడీ మెడలు వంచి కూడా మేము ఈ కార్యక్రమం తీసుకొని వచ్చి ఎఫ్సిఆర్ఏని పునరుద్ధరించేంత వరకు ఎస్సీ ఎస్టీ సంఘాలు నిద్రపోవని తెలియజేసుకుంటూ ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఉద్దేశం ఏమంటే ఒక పదివేల మందితో ఈ జిల్లాలో అనేక మంది దళితులు ఉన్నారు, ఒక పదివేల మందితో పెద్ద ఎత్తున ర్యాలీ చేసి ఈ ర్యాలీనన్నా చూసి బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ ఆర్డీటీకి F C R A పునరుద్ధరిస్తారని మేము ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ రౌండ్ రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చిన ముఖ్య నాయకులందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. గత అరవై సంవత్సరాలుగా rural rural development trust R D T పేరుతో ఎంతోమంది అణగారిన కులాలకి, షెడ్యూల్ కులాల వారికి, ఎస్సీ ఎస్టీ కులాల వారికి మేలు జరుగు మేలు చేస్తూనే ఉన్నత స్థాయికి ఎదిగించిన RDT సంస్థని ఈరోజు కేంద్ర ప్రభుత్వం అంటే బీజేపీ గవర్నమెంటు ఏమో RDT మోసం చేస్తుందేమో జనాలకి అని చెప్పని ఒక ఉద్దేశంతోనే దాన్ని ఎఫ్సిఆర్ని రద్దుపరచడం జరిగింది.
రా హనుమంతం.
వీటిని వెంటనే బీజేపీ గవర్నమెంటు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు మేలుకొని RDT యొక్క ఎఫ్సిఆర్ని వెంటనే రెన్యువల్ చేసే విధంగా కృషి చేయాలని చెప్పనేసి అనంత అనంతపురం ఉమ్మడి జిల్లాల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మీరు చేస్తుండే పాపాలకి, మీరు చేస్తుండే మోసాలకి ఎంతోమంది SC ఎస్టీ బీసీ మైనార్టీ కులాల వాళ్ళు నిజంగా నష్టాలు జరు నష్టాలు చేసి నష్టాలు జరుగుతున్నాయి. ఆ నష్టాలను గుర్తించే విధంగా మీరు చేస్తే బాగుంటుందని చెప్పనేసి మేము తెలియజేస్తున్నాం. అనంతపురం ఉమ్మడి జిల్లాల్లో బీజేపీ నాయకత్వం ఏం చేస్తుంది? నిద్రపోతుందా? లేకపోతే మరి RDT యొక్క సంస్థ చేస్తున్న అభివృద్ధి పనులపైన కళ్ళ తెరిచి చూసి మరి వెంటనే రెన్యువల్ చేసే విధంగా కృషి చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ బీజేపీ నాయకులు హెచ్చరిస్తున్నాం కూడా. మేము ఎస్సీ ఎస్టీలు బీసీ ముస్లిమ్స్ కులాల వాళ్ళు చదువుకొని విద్యావంతులై ఉద్యోగస్తులై మేము మేము బాగుపడితే మీకు నచ్చదా? సంస్థ మాకు మేలు చేస్తుండే చూసి మీరు ఓర్వలేక రెన్యువల్ని రద్దు చేసే విధంగా రెన్యువల్ చేయకుండా అడ్డుపడుతున్నారని చెప్పనేసి మాకు అర్థమవుతా ఉంది. రాబోయే దినాల్లో సా స్థానిక సంస్థ ఎన్నికల్లో బీజేపీ గవర్నమెంటు గుర్తించుకోవాలని ఒకటి తెలియజేస్తున్నాం. గ్రామీణ స్థాయిలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాల వాళ్ళు ఎక్కువ ఉన్నారు. వీళ్ళు అనుకుంటే బీజేపీ వాళ్ళని కాలనీలోకి కానీ గ్రామాల్లోకి కానీ అడిగిన అడిగిన పెట్టినవి అని కూడా మీకు తెలియజేస్తున్నాం. కారణం ఎందుకంటే ఈరోజు మాకు కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. నాలుగు నెలలుగా బీజేపీ గవర్నమెంట్ పెడుతున్న ఇబ్బందిని చూసి ఒకేసారి బీజేపీ పార్టీ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు ఇంటి ఇంటి ముందర కానీ, లేదా రాయదుర్గం ఎమ్మె ధర్మవరం ఎమ్మెల్యే మినిస్టర్ ఇంటి ముందర కానీ, బీజేపీ పార్టీ పార్టీ కార్యాలయం ఇంటి ముందర కానీ మేము ధర్నాలు చేస్తే బాగుంటుందేమని చెప్పనేసి మేము మీకు తెలియజేస్తూ వెంటనే దీన్ని రద్దు దీన్ని రద్దుపరిచిన దాన్ని వెంటనే రెన్యువల్ చేయాలని చెప్పని తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ఎన్జిఓలో అన్ని దళిత గిరిజన సంఘాల ఆధ్వర్యంలో అనంతపురం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా RDT సంస్థ యొక్క ఎఫ్సిఆర్ని ఎఫ్సిఆర్ఏని రెన్యువల్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి అన్ని దళిత గిరిజన సంఘాల ఆధ్వర్యంలో RDT సంస్థ చేసినటువంటి సేవలను గుర్తిస్తూ RDT సంస్థకు మనకు తెలియని కాలంలోనే RDT సంస్థ మన జిల్లాకు వచ్చి సేవలు చేసింది. అయితే మనం RDT సంస్థ నుంచి బాగుపడి ఈరోజు ఉద్యోగాలు, తర్వాత వ్యాపారము, తర్వాత స్వయం కృషితో మనం నిలబడి ఉన్నామంటే ఒక RDT సంస్థ ద్వారా అని ఎస్సీ ఎస్టీలు ముఖ్యంగా తెలుసుకోవాలి. ఆ క్రమంలోనే ఆర్డిటికి కేంద్ర ప్రభుత్వము నిబంధనలను విధిస్తూ ఈరోజు F C R A అనే ఒక యాక్ట్ ద్వారా ఆ సెక్షన్ని రెన్యువల్ చేయకుండా ఇతర దేశాల నుంచి ఫారిన్ మీరు ఫారిన్ కంట్రిబ్యూషన్ని ఈ దేశానికి రానియకుండా అడ్డుపడుతున్నారు. దీంతో ఎస్సీ ఎస్టీ గిరిజన ప్రజలకి ఇక్కడ అభివృద్ధికి ఆటంకం కలుగుతుంది కలుగుతుంది. ఈ కలిగించడానికి కేంద్ర ప్రభుత్వము ఎన్నో అవరోధాలు సృష్టిస్తుంది.